విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ అది పెట్టాలి. ఐదు నెలల నుంచి రూపాయి కూడా ఇస్తలేరు. సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు హాస్పిటల్ల పాలవుతా ఉన్నారు. దాన్ని పట్టించుకునే గతి లేదు. మనం ఆనాడు పేద పిల్లలు చదువుకోవాలని, విదేశాలకు పోవాలని, పెద్ద చదువులు వాళ్ళకి రావాలని అంబేద్కర్ పేరు మీద, జ్యోతిరావు పూలే పేరు మీద ఇరవై లక్షల స్కాలర్షిప్ ఇచ్చినాం. ఐదు నెలల నుంచి దాన్ని కూడా బంద్ పెట్టినారు. kcr కిట్ బంద్ అయినది. Harish Rao ఆరోగ్య మంత్రి ఉన్నప్పుడు న్యూట్రిషన్ కిట్ తెచ్చినాడు, దాన్ని కూడా బంద్ పెట్టినారు. అన్ని బందే, ప్రతిది కూడా బందే. చివరికి ఇంకో మాట చెప్పినారు, మనం ఆ రోజు పేద పిల్లల లగ్గాల కోసం ఒక లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాం. పేదలకు ఆరోగ్యం ఖరాబ్ అయితే సీఎంఆర్ఎఫ్ ఇచ్చి ఆదుకున్నాం. వీళ్ళేం చెప్పినారు ఎలక్షన్లలో, ఆరు గ్యారంటీలలో kcr లక్ష రూపాయలు ఇస్తాడు, మేము తులం బంగారం ఇస్తామన్నాడు. తులం బంగారం వచ్చిందా? Patancheruvu వచ్చిందట కదనా, రాలేదా? రాలే. తులం బంగారం కూడా రాలే. సీఎంఆర్ఎఫ్ కూడా బంద్ అయిపోయింది. అప్పుడు మైపాల్ తెచ్చి నెలకు మూడు వందల నాలుగు వందల మందికి పేదల కోసం నాతో శాంక్షన్ తెచ్చి మీకు ఇచ్చేవాడు. ఈరోజు అది కూడా బంద్ అయిపోయింది. ఈ రకంగా.
మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే మేలు చేసే బీఆర్ఎస్ కే పట్టం కట్టాలి. Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం. ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.